ఓకే అనే.
నమస్తే అండి.
నమస్తే సార్.
నా పేరు సురేష్ బాబు. నేను ఇప్పుడు దుగ్గొండికి వచ్చాను, వరంగల్ జిల్లా. ఇక్కడ మనకు ఇక్కడ అప్సా వాడిన రైతు ఉన్నాడు.
రూలర్.
ఒక్కసారి మీ పేరు చెప్పండి సార్.
నా పేరు మనుబోతుల రవి.
మనుబోతుల రవి. ఓకే. ఇప్పుడు ఈ అప్సా మీకు ఎవరు పరిచయం చేశారు?
నాకు మాధవి మేడం ఉండేది పరిచయం అయిందండి.
మాధవి మేడం పరిచయం చేశారు. ఓకే. ఇప్పుడు ఇది ఎన్నోసారి వాడడం మీరు? అంటే లాస్ట్ ఇయర్ వాడినరా?
ఈ సంవత్సరం ఫస్ట్, ఇప్పుడు ఈ లాస్ట్ ఇయర్ లేదు, ఈ సంవత్సరమే లీటర్ మందు తీసుకున్నాను. లీటర్ మందు తీసుకుని 2 సార్లు స్ప్రే చేసినాను, 2 సార్లు అడుగు మందులో కలిపినాను.
ఓకే ఓకే. ఇప్పుడు ఈ పత్తి ఎన్ని ఎకరాలండి ఇది?
ఇది 3 ఎకరాలు.
3 ఎకరాల పత్తి ఇది. ఓకే,
మీకు ఎట్లా అనిపిస్తుంది?
3 ఎకరాల పత్తి కదా. ఇప్పుడు మీరు ఈ అప్సా స్ప్రే చేసిండ్రు కదా, మీరు లాస్ట్ టైం కూడా అప్సా లేకుండా వాడిండ్రు కదా,
అవును. అప్పటికి ఇప్పటికి రిజల్ట్ కొంచెం తేడా ఉంది.
తేడా ఉంది. మీకు ఏం తేడా కనిపించింది?
నాకు గ్రోతింగ్లో కానీ, లేకుంటే ఈ క్రాప్లో కానీ, ఈ గుంజరలో కానీ, ఈ గూడ దిగడంలో కానీ కొంచెం అప్పటికిప్పటికి నాకు ఇప్పుడే మంచిగా అనిపించింది. అప్సైడ్ వాడిన కాండలే మంచిగా అనిపించింది.
ఓకే ఓకే. ఇప్పుడు ఎంత హైట్ ఉంటుందండి ఇది అందాదా? 5 ఫీట్ ఉంటుందా?
అందాదా 5 ఫీట్ కాదు, 4.5 అంతే.
4.5 ఫీట్ ఉంటుంది.
4.5, 4.5 ఫీట్లు, 4, 4.5 ఫీట్లు అట్లా.
ఇప్పుడు కింద మీరు ఎన్నిసార్లు వేసిండ్రు ఫెర్టిలైజరు?
ఫర్టిలైజర్ 2 సార్లు వేసిన నేను. పత్తి గింజలు పెట్టిన కండలు మొదలుకుంటే ఈ టైం వరకు 2 సార్లు వేసినాను నేను.
2 సార్లు వేసిండ్రు. మీతోటి వేసిన వాళ్ళు ఎన్నిసార్లు వేసిండ్రు?
మాతోటి వేసిన వాళ్ళు మూడోసారి అయిపోయి నాలుగోసారి కూడా నిన్న వేసిండ్రు.
Okay okay okay. So మీకు 2 సార్లకే ఇంత బాగా వచ్చిందంట పత్తి. అట్లా మీకు చాలా సంతోషంగా ఉందా దీన్ని చూస్తే?
అందుకే అప్సైడ్ మీద నేను ఇప్పుడు మళ్ళొకసారి మళ్ళొక లీటర్ హాఫ్ లీటర్ తీసుకుందామని ఇప్పుడు అక్కడికి వచ్చి విషయం తెలియపరిస్తే మీరు ఇంతలో మీరు టచ్ అయ్యారు.
Okay okay okay.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి వేయాలి కదా ఫర్టిలైజర్. మళ్ళీ ఒకసారి వేస్తే ఈ కాయ కొంచెం లావు కావడానికి, సైజు పెరగడానికి, ఉన్న గూడ కొంచెం ఇంకా కొంచెం ఎక్కువ గూడ రావడానికి అన్ని రకాల ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంగా నేను మళ్ళీ ఒకసారి అప్సా తీసుకొని వాడితే బాగుంటుందనే ఆలోచనతోటి
ఓకే. ఫస్ట్ టైం తీసుకున్నది మీకు అయిపోయింది అప్సా, అది
ఫస్ట్ సారి తీసుకున్న అప్సా అయిపోయింది, మళ్ళీ కావాలి.
అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ కావాలంటున్నారు. Okay okay. అయితే స్ప్రే ఎన్నిసార్లు కొట్టింది స్ప్రే?
2 టైమ్స్ కొట్టినా నేను.
2 టైమ్స్. అని పెట్టిన దగ్గర నుంచి ఓన్లీ 2 టైమ్సే కొట్టిండ్రు.
2 టైమ్సే కొట్టినా నేను.
అట్లా ఎటువంటి దోమ కానీ ఏమీ లేవు.
దోమ కానీ ఏది లేదు, దోమ పురుగు లద్దె పురుగు ఎలాంటిది కూడా లేదు.
ఇంత ఇంత చాలా ఫ్రెష్గా ఉంది అసలు చెట్టు. ఎంత కాయలు ఉంటాయండి? ఒక 60-70 కాయ ఉంటుందా?
ఉంటుంది ఒక 35 నుంచి 40 కాయ వరకు ఉంటుంది కావచ్చు. ఒకవేళ ఉంటే ఓ చెట్టుకు ఉంటుంది 50-60 కాయ దాకా ఉంటుంది.
సరే, యావరేజ్లో ఉంటుంది ఆ లెక్క ప్రకారం.
ఓకే ఓకే. ఇంకా గూడ వస్తుంది. Okay okay.
ఇంకా ఇది హైట్ పెరగకుండా ఇక కొసలు చించిన నేను.
అసలు మీకు ఈ అప్సా అనేది మరి ముందు ఎట్లా పరిచయం అయింది మీకు అప్సా ఇది?
పోయిన సంవత్సరం ఎండింగ్లో, లాస్ట్ ఇయర్లో ఎండింగ్ టైంలో మాధవి మేడం దుగ్గొండిపై రోడ్డు మీద నుండి వచ్చి మాజీ సర్పంచ్ నరేందర్ ద్వారా నాకు ఫోన్ చేసి నా నంబర్ తీసుకొని నాకు అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో ఫోన్ చేస్తూ ఉంటే ఇక ఎండింగ్ కాదనే ఉద్దేశంగా నేను కూడా సైలెంట్గా ఉన్నా. ఈ సంవత్సరం నేనే కావాలని మేడంకి ఒకటికి 4 సార్లు ఫోన్ చేసి అది దీని అడ్రస్ దొరకబట్టుకొని నేను ఈ మందు తెచ్చి వాడడం జరిగింది. నాకు
ఓకే ఓకే ఓకే. సో అంటే మీతో నేసిన పత్తుల కన్నా కూడా మీ పత్తి చాలా బాగా అనిపిస్తుంది.
నాకు మంచిగా అనిపించిందిలే.
Okay okay okay.
Result వచ్చినాక కూడా రాలేదని అంటే అది పొరపాటు, అది మనం తప్పు.
అది మీరే కాక మీ తోటి రైతులకు ఎవరికైనా చెప్పారా, మీ మిత్రులకు కానీ?
చెప్పినాను ఇగో ఈ పక్కెంబడి అబ్బాయి కూడా 1 లీటర్ తీసుకోమని ఆ పక్కెంబడి అబ్బాయి తీసుకున్నాడు. పక్క పోతే స్వామిరావు పల్లెలో ఒక 5-6 తీసుకున్నారు. ఇంట్లో పోతే ఇంకొక ఆయన సాకలైన రాజేష్ అనే అబ్బాయి ఒక అతను ఆయన తీసుకున్నాడు. అట్నే ఇప్పుడు డాక్టర్ శ్రీధర్ అని ఆయన ఒక 5 లీటర్ల గ్యాలను ఆయన తీసుకొని ఆయన మ్యాక్సిమం ఆయనది 2-2.5 లీటర్లు అయి దగ్గర పడ్డది, అయిపోయిందట. ఇట్నే చాలామంది వచ్చిన వాళ్ళకల్లా మనకు నమ్మకం అనుకున్న రైతులకు కానీ, మనకు చెప్తే వినే రైతులకు కానీ అలాంటి వాళ్ళకు ఇచ్చి వాళ్ళని మోటివేట్ చేస్తే వాళ్ళు కూడా తీసుకొని మంచిగానే బాగానే ఉంది, రిజల్ట్ బాగానే ఉందని.
ఈ మొత్తానికి అందరికీ మాధవి మేడం సప్లై చేశారా?
ఇక్కడనైతే మాధవి మేడం, సురేష్ బాబు సార్ ఇద్దరు వల్ల ఇక్కడికి డిస్పాచ్ అవుతుంది.
ఓకే ఓకే
ఇక్కడ నుండి మేము తీసుకొని వాడడం జరుగుతుంది.
ఓకే. ఈ పక్క చైన్ వచ్చేసి మన సర్పంచ్ గారిది అది నరేందర్, వీరు కూడా అప్సా వాడిండ్రు.
ఆరెల్లి నరేందర్ సర్పంచ్, అతను కూడా అప్సా వాడిండు, అది కూడా అప్సా వాడిన చేను.
ఓకే ఓకే ఓకే. అప్సా వాడిన చైను. ఓకే ఓకే.
నాకు అదే పక్కెంబడి మిమ్మల్ని తీసుకుపోదాం, ఆ పక్కెంబడి అది వాడని చేను ఉన్నది.
ఈ పక్కన అండి.
ఆ పక్కెంబడి, దీని పక్కెంబడి దానిపైన అప్సా.
రవి గారు, ఇది మీదే కదా చైన్ ఇది?
అవును మాదే
ఇది మీరు అప్సా వాడిన చైన్ ఇది, అంతేనా?
అప్సా వాడింది ఇది.
Okay okay. ఇప్పుడు వాడని చైన్ వచ్చేసి ఇది వాడని చైను, ఇది వాడని చైను.
అది అది వాడని చేను.
ఓకే, వాడని చైన్ ఏం హైట్ పెరగలేదు, ఇక్కడ కాయ కూడా అంతంత మాత్రమే ఉంది.
గ్రోతింగ్ కూడా ఎక్కువ లేదు, మండ కూడా ఎక్కువ పెట్టలేదు.
ఈ రెండు ఒకటే రోజు వేసినాయా విత్తనాలు?
ఒకటే రోజు
Okay okay okay. So Apsa వాడింది, మంచిగా గ్రోత్ ఉంది, కాయ బాగుంది, హైట్ పెరిగింది,
మంచిగా పురుగు గిట్ల, దోమ పురుగు గిట్ల కూడా ఏం లేదు.
ఓకే. పురుగు ఏం లేదు, దోమ ఏం లేదు, అంతే కదా
అక్కడ తీయండి సార్, అక్కడ తీయండి.
ఇది.
బాగా పనిచేస్తుంది.
ఓకే, ఇది అప్సా వాడని చేను.
ఇది Apsa వాడినది. Apsa వాడింది, కాయ బాగా వచ్చింది, పూత ఇంకా ఉంది. సో చెట్టు కూడా మంచిగా హైట్ వచ్చింది. ఓకే అండి. ఓకే రవి గారు, ఇంకేమైనా చెప్పదలుచుకున్నారా మీరు?
ఇంకా ఇక ఏముంది, ఇక ఎప్పటికీ కొంచెం రైతులకు మోటివేట్ చేసి కొంచెం రైతులకు మీరు అందించి కొంచెం రైతులను అది చేస్తే ఇక ఎప్పటికీ లైఫ్లో గుర్తుంచుకొని అందరూ బాగుపడాలి కదా.
బాగు చేయడం జరిగితే వాళ్ళు సుతం బాగుపడతారు.
రైతులు ఉండేది ఇప్పుడు అన్నదాత,
మిమ్మల్ని తలుచుకుంటారు రైతులు బతికించినందుకు.
అంతే అంతే.
దేశానికే ఆదర్శం అన్నదాత రైతు.
అవునవును,
ఇక రైతే మంచిగా లేనప్పుడు ఇక ఈ దేశాలన్నీ ఎందుకు, ఎంత మంచిగా ఉండేది, ఎన్ని రహదారులు ఎందుకు, ఎందుకు ఇదంతా. రైతు ఒక్కడు మంచిగా ఉన్నదంటే ఇదంతా ఏ ప్రాబ్లం ఉండదు.
కరెక్ట్ కరెక్ట్ చెప్పారు.
రైతులకు కొంచెం న్యాయం చేస్తే సరిపోతుంది.
ఓకే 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 ఓకే.
ఎందుకంటే మీకు ఇంత దొరుకుతుంది, వాళ్ళకి ఇంత తిండి అనేది దొరుకుతుంది కదా.
అదే అదే. ఓకేనండి.
రైతులు కొంచెం సంతోషపడతారు.
అదే ఉద్దేశంతో మేము ప్రమోట్ చేస్తున్నాము ఈ Apsa 80ని.
అదే.
సో ప్రతి ఒక్క రైతు కూడా అప్సాను
ఇది కొంచెం ప్రజల మధ్యలోకి వెళ్ళేటట్టు కొంచెం చూడండి ఇచ్చేది.
ప్రతి ఒక్క రైతు కూడా Apsa వాడాలి అని ప్రమోట్ చేస్తున్నాము. వాడితే వాళ్ళకు వాళ్ళ దిగుబడి శాతం కూడా మంచిగా వస్తుంది. ఓకే అండి, thank you Ravi గారు, thank you.
Okay okay sir.
Right.